హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని ఎప్పటి నుంచో అడుగుతున్న పనసపొట్టు ఆవకాయ ఎలా తయారు చేయాలో చూపిస్తానండి, పక్కా కొలతలతోటి. ఇది అసలు చిన్నపిల్లలు సైతం చాలా ఈజీగా పెట్టేయొచ్చండి. అసలు ఎప్పుడు ఏ నిలవ పచ్చళ్ళు తయారు చేయడం మాకు రాదు అనుకున్నా సరే మీకు ఏ మాత్రం డౌట్ లేకుండా చక్కగా పెట్టుకోవచ్చండి. ఎక్కువ శ్రమ కూడా ఉండదు, రుచి మాత్రం చాలా బాగుంటుంది. దీనికోసం అయితే మనం పనసపొట్టు తీసుకోవాలండి. ఇది అన్ని రైతు బజార్లోనే మనకి అవైలబుల్గా దొరుకుతుంది. ఆ పనసపొట్టు తీసుకొచ్చిన తర్వాత కొంచెం తడి తడిగా అనిపిస్తుందండి, అందుకని అది కొంచెం ఆరిపోవాలన్నమాట. అందుకని చిన్న సాల్టు, అందుకోసం సాల్టు చిన్నది కొంచెం పసుపు వేసుకొని ముక్కలకి ఉప్పు పసుపు పట్టినట్టు కలుపుకున్న తర్వాత మనకి బాల్కనీలోని నీరెండలా వస్తుంది కదండి సన్నగాన, ఆ ఎండలోనే ఒక అరగంట ఉంచుకోండి. ఒకవేళ అక్కడ ఎక్కడ మనకి ఎండ వచ్చే అవకాశం లేకపోతే ఫ్యాన్ దగ్గరైనా ఒక అరగంట గంట ఉంచుకుంటే ఆ తడి అన్నది ఇంకా చేతికి అంటుకోకుండా పొడి పొడిగా వస్తాయి ముక్కలు. ఇప్పుడు అలా వచ్చినవి నేను ఈ మెజర్మెంట్ కప్ చూపిస్తున్నాను కదండి, ఆ మెజరింగ్ కప్తో టూ కప్స్ తీసుకోవాలండి. మీరు అదే కప్ అని కాదు, మీ దగ్గర ఏ కప్పులు అవైలబుల్గా ఏ కప్పు అవైలబుల్గా ఉంటే ఆ కప్పుతోని అన్నీ ఒకే కప్పుతోని కొలతల ప్రకారం చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. రెండు కప్పులు పనసపొట్టుకి ఒక పావు కప్పు సాల్ట్ తీసుకోవాలండి. అలాగే ముప్పావు కప్పు కారము, ముప్పావు కప్పు ఆవపిండి, పసుపు పావు స్పూన్ లేదా అర స్పూను పసుపు తీసుకోవాలండి. తీసుకొని ఈ పనసపొట్టులోకి ఈ ఉప్పు పసుపు కారం ఆవపిండి అన్నీ కలిసేటట్టుగా చక్కగా కలుపుకోవాలండి. నిజంగా అయితే పనసపొట్టు ఆవకాయ తయారు చేసేటప్పుడు దీంట్లో మామిడికాయ ముక్కలు కూడా కలిపి చేసుకుంటే అది ఇంకా బాగుంటుందండి. అయితే ఇప్పుడు నేను రెండు కప్పులు పనసపొట్టు తీసుకున్నాను కదా, అదే విధంగా మీరైతే మామిడికాయలతో చేయాలంటే ఒక కప్పు పనసపొట్టు, ఒక కప్పు చిన్నవి పుల్ల మామిడికాయ ముక్కలు కట్ చేసుకొని వేసుకుంటే అది ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు ఇలాగ అన్నీ కలిసిన తర్వాత మనం వేరుశనగ నూనె ఒకటిన్నర కప్పు తీసుకోవాలండి. తీసుకొని ఈ ఆయిల్ అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మామిడికాయలు సీజన్ కదండి, మామిడికాయలతో చాలా రకాల పచ్చళ్ళు పెట్టాను నేను. సో అందుకనే నేను మామిడికాయ ముక్కలు పనస పొట్టు కలిపి పెట్టకుండా నిమ్మరసంతో పెడుతున్నాను. ఇదంతా బాగా కలిసిపోయింది కదా, కలిసిన తర్వాత అప్పుడు నాలుగు నుంచి ఐదు నిమ్మకాయలు కానీ పావు కప్పు నిమ్మరసం కానీ వేసుకోవాలండి. అన్నీ ఒకే కప్పు పెట్టుకొని ఆ కప్పు ప్రకారం వేసుకుంటే ఏమాత్రం పాడైపోకుండా పనసపొట్టు ఆవకాయ అన్నం కూర వండుకున్న కన్నా తక్కువ టైంలో తయారు చేసుకోవచ్చండి. ఒక పొట్టు వలిచినవి ఒక ఇరవై ఎన్నో వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు వేసుకొని ఎంత చక్క బాగా కలుపుకొని మరి పైన ఇంకొంచెం పొట్టు వలిచిన వెల్లుల్లిపాయలు వేసి మూత పెట్టి మూడు రోజులు ఊరబెట్టాలండి. ఊర ఊరిపోయిన తర్వాత ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు మామిడికాయలు కట్ట మనం వేయలేదు కనుక అచ్చంగా పనసపొట్టు తయారు చేస్తాం కనుక ఇంతే చిక్కగా ఉంటుందండి. అదే మామిడికాయ వేసామనుకోండి, మామిడి రసం ఊరి కొంచెం లూజ్గా వస్తుంది. మీ ఇష్టం, మీరు ఒక కప్పు మామిడికాయ ముక్కలు ఒక కప్పు పనసపొట్టు వేసుకొని పెట్టుకోవచ్చు. రెండు పనసపొట్టుతోటైనా పెట్టుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు మామిడికాయలు వేస్తే నిమ్మరసం వేయనవసరం లేదండి. చూసుకొని ఇదే మెజర్మెంట్స్ తోటి పర్ఫెక్ట్గా పెట్టుకొని చూడండి. ఇంకా మనం మూడు రోజుల తర్వాత చక్కగా గాజు బాటిల్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. మూడు నాలుగు నెలలు ఈజీగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కంప్లీట్ అయిపోయిన దాకా కూడా ఫ్రెష్గా ఉంటుందండి. చూసారు కదండి వీడియో, మీకు ఎలా అనిపించిందండి? నచ్చిందా? నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.